హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ అన్నీ వరుస పెట్టి వచ్చేస్తాయి. సో Shopping అనేది అందరూ స్టార్ట్ చేసేస్తారు. మన Ramanalayasలో కూడా కొంచెం కొత్త కొత్త Collection త్వర త్వరగా అయితే వీడియోస్ వస్తాయండి. సో అవన్నీ మీకు చేరాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో పెట్టగానే మీరు చూడొచ్చు, నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో చూసి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి, స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి. సో మన దగ్గర no cash on delivery, no returns, no exchange అండి. ఒకవేళ డ్యామేజ్ ఉంటే మాత్రం క్లియర్గా ఓపెనింగ్ వీడియో చేసి మాకు పెడితే తప్పకుండా యాక్సెప్ట్ చేస్తాము. సో ఇప్పుడైతే మరొక మంచి కలెక్షన్తో, బ్రైట్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. అన్నీ కూడా ప్యూర్ కాటన్ 3 పీస్ సెట్స్ అండి. సో వన్ బై వన్ మన దగ్గర ఏం Collection ఉందో చూసేద్దాం. ఫస్ట్ Collection వచ్చేసి ఈ బ్యూటిఫుల్ బ్రైట్ మరూన్ కలర్ అండి. మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చి ఉంటుంది. మనకి మరూన్ కలర్ పైన peach colour flowers, blue colour flowers and green colour leaves తో ఎలివేట్ అయింది. ఓవరాల్ గా మొత్తం 3 పీస్ సెట్ అంతా కూడా ప్యూర్ కాటన్ అండ్ మరూన్ కలర్లోనే వస్తుంది. బట్ ప్యాంట్ టాప్కి వేరియేషన్ అయితే చాలా ఉంటుంది. సో ఫస్ట్ టాప్ చూస్తే మీరు మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అని చెప్పా కదా. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు వీ నెక్ అనేది వస్తుంది. నెక్ కూడా ఇక్కడ అంతా షుగర్ బీడ్ వర్క్ అయితే వస్తుంది అండ్ థ్రెడ్ వర్క్ కూడా. చాలా సింపుల్ నెక్ వర్క్ అండి, కంఫర్టబుల్ గానే ఉంది, ఏం కుచ్చుకోవట్లేదు. అండ్ దీని స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్. ఇక్కడ మనకి బార్డర్ అనేది ఇచ్చారు. ప్యాంట్ ఎలా వస్తుందో ఆ క్లాత్ తో బార్డర్ అనేది ఇచ్చారు, బిగ్ బార్డర్ అనమాట. మనకి నార్మల్ చుడిదార్స్ ఎలాగో అలానే ఉంటుంది అనమాట. ఇక ఈ 3 పీస్ సెట్ లో ప్యాంట్ ఎలా వచ్చిందంటే మరూన్ కలర్ పైన చిన్న చిన్న పీచ్ కలర్ ఫ్లవర్స్ తో అయితే వచ్చింది. బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ ఈ డ్రెస్ దుపట్టా వచ్చేసి మరూన్ కలర్ ప్యూర్ మల్ Cotton అండి. మీకు ఇదంతా కూడా ఫ్లోరలే వస్తుంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ అలాగా. అండ్ బార్డర్ చూస్తే ఎలివేట్ చేశారు, కొంచెం డిఫరెంట్ గా విత్ స్టెమ్డ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారనమాట. సో ఓవరాల్ గా లాంగ్ దుపట్టా అండి, ఫుల్ చాలా లెంత్ ఉంది అండ్ బ్రాడ్ కూడా ఉందన్నమాట. సో చూస్తే ఓవరాల్ గా డ్రెస్ మీకు చాలా కంఫర్టబుల్ గా ఫ్రీగా ఉంటుంది. బట్ నేను వేర్ చేసిన సైజ్ వచ్చేసి ఎం అండి. బట్ నా సైజ్ నార్మల్గా అయితే ఎస్. సో ఎస్ వాళ్ళకే ఎం పర్ఫెక్ట్గా సరిపోయిందని నాకు అనిపించింది. సో మీది ఎం అయితే ఎల్ తీసుకోండి, ఎల్ అయితే ఎక్సెల్ తీసుకోండి, ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ తీసుకోండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్సెల్ వరకు అండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. ఎవరికైతే నచ్చిందో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఇక సెకండ్ సెట్ వచ్చేసి ఇందాకట్లాగానే ఎల్లో కలర్ అండి. ఇది కూడా బ్రైట్గా ఉంది. మంచి ఎల్లో కలర్ పైన కాంట్రాస్ట్ కలర్తో ఫ్లవర్స్ అండ్ లీవ్స్ అయితే వచ్చాయి. చూసారా, బ్యూటిఫుల్గా పీచ్ అండ్ బ్లూ కలర్లో ఫ్లవర్స్ వచ్చి గ్రీన్ కలర్లో లీవ్స్ ఎంత బాగా ఎలివేట్ అయిందో చూస్తుంటేనే డ్రెస్ మంచి అట్రాక్టివ్గా ఉంది కదా.
ఓవరాల్గా డ్రెస్ చూస్తే ఒకటే కలర్లో ఉంటుందండి, మొత్తం కూడా ఎల్లో అన్నమాట. అండ్ మొత్తం ఫ్లోరల్ ప్రింట్లోనే వస్తుంది. బట్ టాప్ అండ్ ప్యాంట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇక టాప్కి వస్తే నెక్ ప్యాటర్న్ ఇందాకటి దానిలాగానే వీ నెక్ వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా sugar bead work and thread work అనేది వస్తుంది. చూసారా, ఫ్లవర్స్ అండ్ లీవ్స్ డిజైన్స్ అయితే ఇచ్చారు ఇక్కడ అంతా కూడా. అండ్ స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్ అండ్ బార్డర్ వచ్చేసి మనకి ప్యాంట్ ఎలా ఇస్తారో అదే బార్డర్ ఇచ్చారు. అండ్ టాప్ వచ్చేసి సైడ్ స్లిట్ అండి, బిలో నీ వస్తుంది లెంత్ అంతా కూడా. అండ్ ప్యాంట్ చూస్తే మీకు ఎల్లో కలర్ పైన పీచ్ కలర్ స్మాల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇక ఈ సెట్ దుపట్టా వచ్చేసి ప్యూర్ మల్ Cotton అండి. ఎల్లో కలర్ పైన కాంట్రాస్ట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి మొత్తం చూసారా. అండ్ బార్డర్ కూడా మంచిగా ఎలివేట్ చేశారు. చాలా లాంగ్ దుపట్టా అండి. మీరు చూస్తే front side and back side మొత్తం కూడా చాలా లాంగ్ ఉంది, ఈక్వల్ లెంత్ ఉంది. ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉంటాయి. దీని కాస్ట్ కూడా 1250 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. ఇక మన next pure cotton 3 piece set. ఇందాక మనం చూసాం కదండి మరూన్ అండ్ ఎల్లో, సేమ్ అందులోనే ఇంకొక కలర్ డార్క్ బ్లూ కలర్. మీరు చూస్తే మంచి బ్రైట్ కలర్ పైన కాంట్రాస్ట్ ఫ్లవర్స్ అండ్ లీవ్స్ తో ఎలివేట్ అయింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా బ్రైట్ గా కూడా ఉంది. ఓవరాల్ గా సెట్ మొత్తం కూడా డార్క్ బ్లూ కలరే వస్తుంది. అండ్ దీని నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు సేమ్ వీ నెక్ అండ్ ఇక్కడంతా కూడా sugar bead and thread work అనేది వస్తుంది. స్లీవ్ కూడా చూస్తే 3/4 స్లీవ్, ప్యాంట్ ఏదైతే ఇచ్చారో అదే బార్డర్ అనేది ఇచ్చారు. బిలో నీ లెంత్ వరకే వస్తుంది. చాలా మంది లాంగ్ లెంత్ వద్దు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. అండ్ దీని ప్యాంట్ చూస్తే మీరు సేమ్ డార్క్ బ్లూ కలర్ పైన చిన్న చిన్న పీచ్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ సెట్ దుపట్టా చూస్తే ప్యూర్ మల్ Cotton అండి. డార్క్ బ్లూ పైన కాంట్రాస్ట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇందాకటి దానిలాగే సేమ్ బార్డర్ అయితే ఎలివేట్ చేశారు. రోజ్ ఫ్లవర్స్ ఎలాగో విత్ స్టెమ్ అలానే ఇచ్చారు. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి. మన దగ్గర ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ కూడా 1250 రూపీస్, ఫ్రీ డెలివరీ. ఎవరికైనా కావాలి అని అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. సో చూసారు కదా, ఇప్పుడు చూసిన ఈ మూడు 3 పీస్ సెట్స్ కూడా ఒకటే ప్యాటర్న్ అండి, బట్ కలర్స్ వచ్చేసి వేరే అన్నమాట. ఇక మన next pure cotton 3 piece set చూస్తే మీరు ఇందాక అన్నీ కూడా స్ట్రైట్ కట్స్ చూసాం కదా, ఇప్పుడైతే Anarkali సెట్స్ అండి. ఈ మధ్య కాలంలో అంతా కూడా ట్రెండ్ అవుతున్నాయి కదా, V neck pattern and Anarkali panel cut అనమాట. సో బ్యూటిఫుల్గా డార్క్ బ్లాక్ కలర్ పైన contrast white colour bandhani type and zigzag manner లో ప్రింట్స్ అయితే వచ్చాయి. చూస్తే మీరు చాలా డీసెంట్ గా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ మనం టాప్ చూస్తే మీకు Anarkali ప్యానల్ కట్ అన్నమాట. దానిపైన కాంట్రాస్ట్ కలర్ లో చిన్న చిన్న డాట్స్ లాగా ఇచ్చారు వైట్ కలర్ లో. అండ్ డ్రెస్ కూడా అక్కడక్కడ జిగ్జాగ్ మేనర్ లో లైన్స్ అనేది ఇచ్చారండి. సో చూస్తే మీకే అర్థమవుతుంది.
ప్యానల్ కట్ కాబట్టి అలా అనిపిస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే వీ నెక్, Trending నెక్ అనమాట. అండ్ ఇక్కడైతే కనెక్షన్ ఇచ్చారు. ఇక్కడ మొత్తం కూడా చిన్న చిన్న ఫ్రిల్ ఇచ్చారు ఫ్రంట్ సైడ్ విత్ టాజల్స్ అండి. ఇక స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్ సెల్ఫ్ ఇచ్చారనమాట. ఏ బార్డర్ అయితే ఇవ్వలేదు. ప్యాంట్ చూస్తే మీరు బాందిని టైప్ లో ఇచ్చారండి. కొంచెం ప్యూర్ బ్లాక్ కలర్ పైన వైట్ కలర్ బాందిని ప్రింట్ అనమాట. సో కొంచెం కాంట్రాస్ట్ గా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీని దుపట్టా చూస్తే మీరు ప్యూర్ మల్ Cotton అండి. బ్లాక్ కలర్ పైన సేమ్ వైట్ కలర్ లో ప్యాంట్ ఎలా వచ్చిందో బాందిని ప్రింట్ అనేది ఇచ్చారు. అండ్ బార్డర్ అంతా కూడా జిగ్జాగ్ మేనర్ లో ఎలివేట్ చేశారు. అండ్ డ్రెస్ ఫ్రీనెస్ కూడా చూస్తే మీకు ఇలా ఉంటుందండి. మరి ఓవర్ గేర్ ఉండదు, అలా అని చెప్పి ష్రింక్ అయినట్టు ఉండదు, మీడియం అనమాట. అండ్ ఓవరాల్ గా ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూస్తే మీరు మొత్తం ఫ్రంట్ ఎలా ఉంటుందో అదే మేనర్ లో ఉంటుంది. చూసారా, చాలా చక్కగా ఉంది కదా. ఇది కూడా చాలా ఫ్రీగా కంఫర్టబుల్ గా ఉంటుందండి. దీంట్లో స్టార్టింగ్ సైజే ఎల్ అండి. నేను వేసుకున్నది ఎల్ అనమాట, అందుకే ఎంత లూజ్ గా అనిపిస్తుంది. సో ఎల్ నుంచి XXXL వరకు అవైలబుల్ గా ఉంది ఇందులో. దీని కాస్ట్ వచ్చేసి 1290 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. ఎవరికైనా కావాలి అని అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి. ఇక మన next pure cotton 3-piece set వచ్చి Anarkali టైప్ అండి. వీ నెక్ అండ్ Anarkali అనమాట. ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయ్యేటివి. మీరు టాప్ చూస్తే డార్క్ బ్లూ పైన white colour big bandhani dots ఉంటాయి కదా, మొత్తం ఇచ్చారు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూస్తే మీకు వీ నెక్ అనేది ఇచ్చారు. ఇక్కడ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందండి. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా చిన్న చిన్న ఫ్రిల్ ఇచ్చారు. సో దానివల్ల కొంచెం ఫ్రీనెస్ అనేది ఉంటుంది. ఇక స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్ బార్డర్ అంతా చూసారా, మనకి నెక్ ఎలా ఇచ్చారో థ్రెడ్ వర్క్ తో అలానే ఇచ్చారు బోత్ సైడ్స్. ఈ Anarkali ప్యాటర్న్ చూస్తే మీకు ప్యానల్ కట్ అనేది రాదండి, ఫుల్ గేర్ కూడా రాదు, అలా అని చెప్పి ష్రింక్ అయినట్టు ఉండదు. సో కొంచెం ఫ్రీగా బాగుంటుంది అనమాట. ఈ సెట్ ప్యాంట్కి వస్తే మీరు చూసారా, డార్క్ బ్లూ కలర్ పైన మనకి జిగ్జాగ్ లో లైన్స్ అనేది ఇచ్చారండి. అండ్ ప్యాంట్ కి పాకెట్ అవైలబిలిటీ కూడా ఉంది. దీని దుపట్టా చూస్తే మీరు ప్యూర్ మల్ Cotton, దానిపైన చిన్న చిన్న బాందిని డాట్స్ అండ్ బార్డర్స్ అంతా కూడా జిగ్జాగ్ మేనర్ లో ఎలివేట్ చేశారు. ఓవరాల్ గా డ్రెస్ మొత్తం కూడా బ్రైట్ గా చాలా బాగా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మన దగ్గర 1290 రూపీస్, ఫ్రీ డెలివరీ ఉంది. దీంట్లో అవైలబుల్ గా ఉన్న సైజెస్ ఎం నుంచి XXL వరకు అండి. నేను వేసుకున్న సైజ్ ఎం. ఎవరికైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మన స్టాక్ వచ్చేసి 2 డిఫరెంట్ వెరైటీస్ అనమాట. ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్ ఫ్లోరల్ అండ్ ఇంకొకటి ప్యాటర్న్లో అనార్కలీస్. రెండు కూడా డిఫరెంట్ అండి. ఎవరికి ఏది నచ్చితే త్వరగా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఇంకొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో రావాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సో మన Ramanalayasని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి.
అండ్ మనది యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా Ramanalayas పేజ్ ఉంది. మీరు వాట్సాప్లోనే కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను మీ Haritha from Ramanalayas. Thank you so much for watching.